మాదిగ యువకులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఎమ్మార్పీఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. nellore జిల్లా కలువాయి మండలం వెరుబోట్లపల్లిలో నలుగురు మాదిగ యువకులపై దాడి జరిగిందని దాడిని నిరసిస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో కలువాయిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ర్యాలీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకుడు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కలువాయిలో ధర్నా చేయడం జరిగిందన్నారు. వెరుబొట్లపల్లి గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి శిక్షించాలన్నారు. అదేవిధంగా గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా మాదిగ యువకులపై పెట్టిన కేసును ఎత్తేయాలని, వారిపై దాడి చేసిన వారిపై మూడు వందల ఏడు కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై ధర్నా చేపట్టారు. దీంతో చాలా వరకు వాహనాలు రోడ్డుపై ఆగిపోయాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న రాపూరు సీఐ సత్యనారాయణ, కలువాయి కండలేరు ఎస్ఐలు సుమన్, రామకృష్ణ వారిని నచ్చచెప్పి ధర్నాను విరమింపజేశారు. అనంతరం స్టేషన్లో సీఐకి డిమాండ్లతో కూడిన మెమోరాండం అందజేశారు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. మాదిగల ఐక్యత.
మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆత్మగౌరవం ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై ఆత్మగౌరవంతో ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై అహంకారంతో దాడి చేసినటువంటి అహంకారంతో దాడి చేసినటువంటి విరుబట్లపాలెం పల్లె గ్రామ ముద్దాయిల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, మరి దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై నమోదైనటువంటి కౌంటర్ కేసును తీసివేయాలని, ముద్దాయిల్ని వెంటనే అదుపులో పెట్టుకొని అరెస్ట్ చేయాలని, మరింత గొడవలు జరగకుండా ఆ గ్రామాన్ని పోలీస్ పికెట్ అరేంజ్ చేయాలని ఇట ఒక నాలుగు డిమాండ్ల మీద మేము గౌరవ డిఎస్పీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, అదేవిధంగా మరి ఎస్ఐ గారికి కూడా తెలియపరిచి నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా మేము పదే పదే వాళ్ళని సంప్రదింపులు చేసి దాడికి గురైంది మాదిగలు, దెబ్బలు తిన్నది మాదిగలు, అందులో మాదిగల్లో కూడా ఒక మహిళ ఉంది, మహిళకు తల ఇంజూర్ అయ్యి ఉంది, మరి ఒక చదువుకున్నటువంటి సిద్ధునే యువకుడికి చేయి ఫ్రాక్చర్ అయ్యి ఉంది. మరి మరి ఆ గొడవలో మరి కారకుడిగా చూపిస్తున్నటువంటి మరి వంశీకి బలమైన గాయాలు ఉన్నాయి. మరి ఇన్ని బలమైన గాయాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు స్వయాన ఓలు చేసుకున్నటువంటి గాయాన్ని మీద కేసు కట్టి పోలీసు వాళ్ళు మరి మాదిగల్ని మరింత భయాందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని ఎమ్మార్పీఎస్ జిల్లా కమిటీ తరఫున ఖండిస్తూ ఆ యొక్క చర్యల్ని ఉపేక్షించమని, ఎంతటి వరకైనా మరి పోరాడతామని కూడా ఈ రోజు అప్పటికప్పుడు అత్యవసరంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు నిరసన కార్యక్రమం. మేము పోలీసుల మీద పోరాటం కాదు, సమస్య జరిగి ఆరు రోజులు గడుస్తున్నా మరి చర్యలు శూన్యం. చర్యలు తీసుకోకపోగా దాడికి గురయ్యి గాయాలు పాలైనటువంటి మాదిగల్నే మరి మీరు తిరిగి ముద్దాయిలుగా నమోదుపరచడం మరి ఇది ఎక్కడ న్యాయం? ఏ విధమైనటువంటి న్యాయం? మరి పోలీసులు ప్రజాస్వామిక పద్ధతిలో లేదా పోలీసు పెద్దలు న్యాయ పద్ధతిలో లేదా పోలీసు పద్ధతి పెద్దలు మీ వృత్తి ఆత్మసాక్షిగా పనిచేస్తున్నటువంటి సందర్భము కనిపించలేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎవరో ఎవరో ఆదేశిస్తే మీరు ఈ యొక్క కార్యాచరణకు సిద్ధపడ్డారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశ ఈ యొక్క నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాదిగా యువకులారా, పెద్దలారా, మహిళలారా, మనం శాంతి.